Hello all, welcome to our channel. ఈ క్లాస్లో వచ్చేసి మనకు ట్రై మెథడ్స్కి సంబంధించిన గణిత పేటిక ఉపకరణాల సంఖ్య గురించి చూద్దాము. లాస్ట్ క్లాస్లో మనము గణిత పేటిక గురించి చూసాము. అలాగే నల్లబొల్ల నల్లబల్ల grid paper, geo boards, peg boards గురించి చూసాము. ఈ క్లాస్లో వచ్చేసి మనకి గణిత పేటిక ఆపరేషన్ బ్లాక్ బోర్డ్ గురించి చూసాం కదా. దీనిలో ఉన్న గణిత పేటికల ఉపకరణాల సంఖ్య గురించి చూద్దాము. ఈ వీడియో కనుక నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. కొత్తగా చూసే వాళ్ళంటే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్న వారందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. నెక్స్ట్ ఈ క్లాస్లో వచ్చేసి మనకి గణిత పేటిక ఉపకరణాల సంఖ్య ఎంత? సెవెన్. వీటిలో ఒక్కొక్కటి గురించి చూద్దాం ఇప్పుడు. ఫస్ట్ వన్ పూసల చట్రం, second domino cards, third one ఘనాకారపు కడ్డీ, ఫోర్త్ వన్ నెపియర్ పట్టి, ఫిఫ్త్ వన్ క్యూసినేరియా పట్టి, సిక్స్త్ వన్ భిన్నాల చట్రం, సెవెంత్ వన్ జ్యామితీయ ఘనాకారపు పెట్టె. ఫస్ట్ వన్ వచ్చేసి పూసల చట్రం గురించి చూద్దాం. ఇది సంకలనం వ్యవకలనం సూచిస్తుంది, స్థాన విలువలు, అలాగే దశాంశ బిందువులను, నెక్స్ట్ దశాంశ సంఖ్యలు రాయవచ్చు, అలాగే సంకలనం వ్యవకలనం చేయవచ్చు. పూసల చట్రంలో ఏదైనా కడ్డీకి పూసలు లేకుంటే వాటి విలువ సున్నా. ఇగో ఇలా ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ స్కూల్స్లో పిల్లలకి అబాకస్ నేర్పిస్తున్నారు కదా, సారీ అబాకస్ నేర్పిస్తున్నారు కదా. అబాకస్లో ఉన్నటువంటి అవి పూసల, దానినే పూసల చట్రం అంటారు. అబాకస్ నేర్పిస్తారు కదా పిల్లలకు. ఒక చెక్క స్టాండ్ మీద ఐదు నుంచి ఆరు ఇనుప కడ్డీలను అమర్చబడి ఉంటుంది. ఇదే పూసల చట్రం అంటారు. పూసల చట్రంలో ప్రతి కడ్డీకి వేయగల గరిష్ట పూసల సంఖ్య ఎంత? తొమ్మిది. ఇప్పుడు వీటిలో గరిష్ట పూసల సంఖ్య ఉన్నాయి కదా, వీటిలో మొత్తం మ్యాక్సిమం తొమ్మిది వేయవచ్చు అన్నట్టు. అలాగా ఒక ఒకవేళ ఇక్కడ గల్లీ ఇక్కడ ఒక్కొక్క పూసలు లేకపోతే ఇది స్థానం విలువ సున్నా. అలా. నెక్స్ట్ వచ్చేసి సెకండ్ వన్ డామినో కార్డ్స్ గురించి చూద్దాము. డామినో కార్డ్స్ ఏం చెప్తుంది గణిత పేటికలో అని అంటే, ప్లాస్టిక్తో కానీ అట్టముక్కతో కానీ దీర్ఘచతురస్రాకార ఉపకరణం గీయాలి. దీర్ఘచతురస్రాకార ఉపకరణం గీయాలి. అలాగే దీని మధ్యలో ఒక గాడి రెండు చతురస్రాకారాలుగా విభజిస్తుంది. ఒక గాడి రెండు చతురస్రం, అర్థమైంది కదా. ఒక దీర్ఘ చతురస్రం దానికి రెండుగా విడదీయబడిన చతురస్రం. దీనిలో డామినో కార్డ్స్లో చతురస్రాకాల సంఖ్య రెండు. ఓకే. కార్డ్స్ ఉపయోగించి దీర్ఘ చతురస్రంకు సంబంధించిన అన్ని అంశాలను బోధించవచ్చు. ఈ కార్డ్స్ను ఉపయోగించి చతురస్రంకి సంబంధించిన అన్ని అంశాలు బోధించవచ్చు. అలాగే కార్డ్స్ వాటిలోని రంధ్రాల ఆధారంగా పేర్లను పెట్టడం జరుగుతుంది. కార్డులో ఉన్న రంధ్రాల ఆధారంగా పేర్లను పెట్టడం జరుగుతుంది. అలాగే ఎయిట్, ఇక్కడ రెండు ఉన్నాయి కదా, రెండు ఒకటి, ఇది టూ వన్ డామినో కార్డ్స్. అలాగే ఇక్కడ త్రీ ఉన్నాయి, ఇక్కడ వన్ ఉన్నాయి, త్రీ టూ డామినో కార్డ్స్. ఇక్కడ త్రీ ఉన్నాయి, ఇక్కడ త్రీ డామినో కార్డ్స్, ఇక్కడ టూ డామినో కార్డ్స్. ఇలా డామినో కార్డ్స్లో రెండు చతురస్రాలలో ఒక్కొక్క చతురస్రంలో తొమ్మిది గరిష్ట వరకు రంధ్రాలు ఉండవచ్చు. ప్రతి ఒక్కొక్క దాంట్లో తొమ్మిది వరకు రంధ్రాలు ఉండవచ్చు. అర్థమైంది కదా? డామినో కార్డ్స్ రెండు ఒక చతురస్రంలో దీర్ఘ చతురస్రాలు ఉంటాయి, దానిలో రంధ్రాలు ఉంటాయి. ఎన్ని రంధ్రాలు ఉంటాయి అన్ని కార్డ్స్లకు ఉపయోగపడుతుంది, పెట్టడం జరుగుతుంది. నెక్స్ట్ థర్డ్ వన్ ఘనాకారపు కడ్డీ. థర్డ్ వన్ వచ్చేసి ఘనాకారపు కడ్డీ. ఇది ఏం చెప్తుంది చూద్దాము. గణిత పేటికలో ఒక యూనిట్ మొదలుకొని క్రమేణా పది యూనిట్ల వరకు ఉండే అమరికను ఘనాకారపు కడ్డీ అంటారు. అంటే ఒక కడ్డీలో ఒక సెట్లో ఉండే కడ్డీల సంఖ్య పది. ఇలా ఒక కడ్డీల సంఖ్య ఎన్ని? పది. నెక్స్ట్ మొత్తం వంద కడ్డీలు ఉంటాయి. ఇట్లా మొత్తం పది ఉంటాయి అబ్బా, దాంట్లో పదిలో మళ్ళీ వంద ఉంటాయి. మొత్తం పెద్ద చిన్న సైజులు ఉంటాయి. అలాగే రకరకాల త్రిభుజాకారాలు, సరళ రేఖ, సమాంతర రేఖలు, భిన్నం, భావనలు, దశాంశ శతాంశ భిన్నాలను కనుగొనవచ్చు ఘనాకారపు కడ్డీలో. నెక్స్ట్ ఫోర్త్ వన్ నేపియర్ పట్టి. ఫోర్త్ వన్ వచ్చేసి మనకేంటి? నేపియర్ పట్టి. నేపియర్ పట్టి ఏం చెప్తుంది చూద్దాము. వీరిని కనుక్కున్నది ఎవరు? జాన్ నేపియర్, స్కాట్లాండ్ ఉంటారు, స్కాట్లాండ్ వీళ్ళు లైవ్. అలాగే గుణకారాల పట్టి గ్రీన్ కలర్లో ఉంటుంది, ఎక్కల పట్టి రెడ్ కలర్లో ఉంటుంది. గుణకారాల పట్టి గ్రీన్ కలర్, ఎక్కాల పట్టి రెడ్ కలర్లో ఉంటుంది, ఇందులో ఉంటుంది. పెద్ద గుణకారాలను చేయవచ్చు. అలాగే నేపియర్ పట్టిలో ఉండే ప్రధాన పట్టి వచ్చేసి ఒకటి, ఎక్కేల పట్టి ఎన్ని? తొమ్మిది. ఇలా తొమ్మిది, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది ఎక్కాల పట్టి. నేపియర్ పట్టిలో ఉండే ప్రధాన ఏంటి? ఫస్ట్ ఒకటి. గుణకారం ఎక్కాల గురించి తెలిపే పట్టి ఏంటి? నేపియర్ పట్టీలు. నెక్స్ట్ ఫిఫ్త్ వన్ క్యూసినియర్ పట్టి, సిక్స్త్ వన్ భిన్నాల చట్రం. వీటి గురించి చూద్దాము. క్యూసినియర్ పట్టి ఈజీ అండి. ఒకటి నుంచి పది వరకు గల అంశాలను గుర్తించండి. ఇది సంఖ్యలను పోల్చుటకు ఉపయోగపడుతుంది. ఒకటి నుండి పది అంశాలను గుర్తించాలి. ఇదే సంఖ్యలను పోల్చుటకు ఉపయోగపడుతుంది. ఇది సంఖ్యలను పోల్చుటకు ఉపయోగపడుతుంది. సంఖ్యలను పోల్చడానికి ఉపయోగపడేది కేసినియర్ పట్టాయి. నెక్స్ట్ సిక్స్త్ వన్ భిన్నాల చట్రం. దీనిలో ఏమంటే క్రమ భిన్నం, అపక్రమ భిన్నం, మిశ్రమ భిన్నం చెప్పవచ్చు. దీంట్లో సజాతి విజాతి భిన్నాలు ఉంటాయి. భిన్నం చట్రంలో ఉండే పూర్తి వృత్తాల సంఖ్య ఒకటి.
మొత్తం ఎంత? ఒక్కటే వృత్తం ఉంటుంది. దీంట్లో ఒకటి బై రెండు, ఒకటి బై పది వరకు భాగాలు ఉంటాయి. ఒకటి బై రెండు, ఒకటి బై పది భాగాల వరకు ఉంటుంది. ఇవి చేసే సెక్టార్ల సంఖ్య ఎంత? యాభై ఐదు. భిన్నాల చట్రంలో ఉండే మొత్తం సెక్టార్ల సంఖ్య ఎంత? యాభై ఐదు. ఇది పూర్తి వృత్తం సెక్టార్ కాదు. భిన్నాల చట్రంలో ఉండే మొత్తం సెక్టార్ల సంఖ్య యాభై ఐదు. అర్థమైంది కదా? వృత్తం చతురస్రాకారంలోని మధ్యలో వృత్తాకారం గాడి ఉంటుంది. చతురస్రాకారంలో ఉండి మధ్యలో వృత్తాకారం గాడి ఉంటుంది. దీనిలో క్రమభిన్నం, మిశ్రమ భిన్నం చెప్పవచ్చు. నెక్స్ట్ క్లాస్లో వచ్చేసి మనకు జామితీయ ఘనాకారపు పెట్టె గురించి చూద్దాము. జామితీయ ఘనాకారపు పెట్టె ఏం చెప్తుంది మరి? జామితీయ ఘనాకారపు పెట్టె జామితీయ ఘనాకార పెట్టె ఏం చెప్తుందంటే ఘనాకారాలను పరిచయం చేయడానికి ఉపయోగపడుతుంది. అంటే దీర్ఘఘనం, సమఘనము, శంకువు, ఇలా గోళం, స్తూపం, ఇలా పెట్టెను కనుగొనడానికి ఉపయోగపడుతుంది. ద్విమితీయ ఆకారం జియో బోర్డు, త్రిమితీయ ఆకారం జామితీయ ఘనాకారపు పెట్టె. చూడండి, ద్విమితీయ ఆకారం ఏంటి? జియో బోర్డు. జియో బోర్డు మీకు చెప్పాను కదా, జియో బోర్డు ఇది చెక్క మీద సమాన దూరంలో మేకలు ఉంటాయి. దీంట్లో జామితీయ ఆకారాలను ఆకారంలో కనుక్కునేది ఏంటి? జిమియో జియో బోర్డు. జియో బోర్డు త్రిమితీయ ఆకారం కనుక్కుంటే జియో బోర్డు. ద్విమితీయ ఆకారము జియో బోర్డు, త్రిమితీయ ఆకారం జామితీయ ఘనాకారాల పెట్టె. జామితీయ ఘనాకారాల పెట్టె వచ్చేసి ఏంటి? జామితీయ ఘనాకార పెట్టె వచ్చేసి త్రిమితీయ ఆకారంను కలిగి ఉంటుంది. అలాగే సమఘనానికి ఉండి అంచు మూలాలు సంఖ్య గురించి బోధించడానికి ఉపయోగించే ఉపకరణం. సమఘనానికి ఉండి అంచు మూలాలు అంచు మూలాల సంఖ్య గురించి బోధించడానికి ఉపయోగపడే పరికరమే జామితీయ ఘనాకార పెట్టె. అలాగే గణి గణిత గణక పరికరాల పెట్టెలు ఏమేమి ఉంటాయంటే స్కేలు, వృత్తలేఖిని, విభాగిని, మూలమట్టాలు, కోణమానాని. మూలమట్టాలు రెండు, కోణమానిని ఒకటి. నెక్స్ట్ క్లాస్లో మనకి వచ్చేసి విజ్ఞాన శాస్త్ర సైన్స్ గురించి సంబంధించిన క్లాసు చూద్దాము. బోధనోపకరణాలు ఇప్పటిదాకా చెప్పింది మ్యాథ్స్. నెక్స్ట్ క్లాస్లో మనకు సైన్స్ గురించి చూద్దాము. ఈ వీడియో కనుక నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి.